Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, ఎప్పటిలాగానే ఈరోజు కూడా మేము వాకింగ్ వస్తుంటే ఒక అద్భుతమైనటువంటి చెట్టు గురించి మీకు చెప్పాలనుకున్నాను. అయితే అనుకోకుండా ఈ చెట్టు అనేది మాకు కనబడింది. సో ఎప్పుడు ఏది కనబడినా సరే మేము వాకింగ్ వచ్చేటప్పుడు ఏ అద్భుతమైన ఔషధం కనబడుతుందా, దాన్ని ఎలా వాడుకోవాలా, అది ఎలా క్యూర్ చేస్తుందా అని అన్నీ ఎప్పుడు సెర్చ్ చేస్తూనే ఉంటాము. ఇప్పుడు మీరు చూస్తున్నది లింగదొండ. చూడండి చూడండి ఇలా అంతా కూడా పారుతుంది చూసారా, అదంతా లింగదొండ. దీని కాయలు ఇలా ఎరుపుగా తెల్లని చారలతో ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ లింగదొండ చూడండి, ఈ లింగదొండను కనుక ఇలా పలగొడితే ఇలా గింజలు వచ్చాయి చూసారా. చూడండి, ఈ గింజలు ఏం చేయాలంటే ఎండబెట్టాలి. అయితే ఇవి దేని గురించి పనిచేస్తాయని మీరు అనుకుంటున్నారు కదా, ఇవి స్త్రీలో అయితే ఈ గింజల్ని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకొని ప్రతిరోజు ఉదయం పూట ఒక అర చెంచాడు పాలలో కనుక వేసుకొని తాగుతున్నట్లయితే స్త్రీలలో ఉన్నటువంటి పీసీఓడి సమస్య, అంటే గర్భసంచిలో నీటి బుడగలు లాంటి సమస్య అంతా కూడా పూర్తిగా తగ్గిపోయి సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది దీంతో. అంతేకాకుండా దీన్ని కనుక పురుషులు ఇదే గింజల్ని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకొని ప్రతిరోజు పాలలో తాగుతున్నట్లయితే వారికి మంచి సంభవ శక్తి కలగడే కాకుండా మంచి పటుత్వాన్ని పెంచుతుంది. అంతేకాకుండా నిత్య యవ్వనాన్ని అంటే నిత్య సంభవ శక్తిని కూడా పెంచే అద్భుతమైనటువంటి ఔషధం. దీని గురించి ఇంతకుముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి పురాతన పుస్తకాల్లో కూడా వీటి గురించి చదివిన ప్రస్తావన కూడా ఉంది. అయితే ముఖ్యంగా మీకు చూపించడానికి గల కారణం ఏంటి అని అంటే, ఈ చెట్టు ఎక్కడైనా లభిస్తే మీకు ఈ కాయల్ని తీసుకొచ్చి ఎండబెట్టి వాటిని గింజల్ని వేరు చేసి వాటిని ఎండబెట్టి దంచి తాగుతూ ఉండండి. మీకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి లైంగిక సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా చాలామంది కూడా ఏమంటారు అంటే అంగస్తంభన సరిగ్గా జరగడం లేదని, లేదంటే శీఘ్రస్ఖలనం జరుగుతుంది అని, ఇలా అనేక రకాలైన సమస్యలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మీరు ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి ఉపయోగం కలుగుతుంది. స్త్రీలలో అయితే కనుక పీసీఓడి సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అందుకనే దీని గురించి చెప్పాలనే ఉద్దేశం కొద్దీ వెంటనే కనబడిన వెంటనే మీకు వీడియో తీయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ లభిస్తుంది. చాలామంది కూడా మీ fake videos, fake channel, fake doctor అని చాలామంది అంటున్నా కూడా మేము లైవ్గా అన్నీ చూపించినా కూడా చాలామంది అలాగే కామెంట్ చేస్తాం. సో ఎవరు ఏమన్నా కూడా మేము పట్టించుకోవాల్సుకోలేదు. మేము చాలా జెన్యూన్గా రన్ చేస్తున్నటువంటి ఛానల్, అందరికీ కూడా మంచి మెడిసిన్ పంపిస్తున్నాము, మంచి రిజల్ట్ పొందుతున్నాము. సో అందుకనే అంతమంది ఆదరాభిమానం, దాదాపు లక్షకు పైగా సబ్స్క్రైబర్స్, కోటికి పైగా వ్యూవర్స్ని మేము పొందడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరేమన్నా మీరు పట్టించుకోకండి. మీ సమస్య తీవ్రంగా ఉంటే వెంటనే డాక్టర్ గారికి కాల్ చేసి వారి యొక్క సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.